Dharmapuri Arvind BJP MP, ఈయన ఎట్లా గెలిపిస్తుర్రబ్బా నాకు అర్థం కావట్లేదు. ప్రజలు ఈయనకి ఎట్లా ఓట్లేస్తున్నారు? ఆయన బనకచర్లకి జలకచర్లకి తేడా తెలియని మనిషి. ఆయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంట ఏదో పెడుతున్నారట అంటే అప్పుడే నిద్రలేసి అబ్బా ఏందిరా ఇప్పుడే ఫోన్ చేసినావు అన్నట్టుగా ఆయన మాట్లాడిన వ్యవహారం నాకు అవపడింది. వీళ్ళకు ప్రాజెక్ట్ మీద అవగాహన లేదు. తెలంగాణ యొక్క జల దోపిడీ జరుగుతూ ఉంటే కేంద్ర ఎంపీలు ఉండి బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నా కూడా వీళ్ళు స్పందించకపోవడం సిగ్గుచేటు. కాళేశ్వరం కూలిందంటాడు, దానికి తగ్గట్టే వీళ్ళు ఒత్తాసు పలుకుతారు. ఈరోజు బనకచర్ల పైన మన నీళ్లను బనకచర్ల వైపు తిప్పుకోబోతా అంటే కాళేశ్వరం నీళ్ల జలాలను, గోదావరి నీళ్ల జలాలను ఏపీ తరలించుకొని పోతా ఉంటే మాట్లాడకుండా బనకచర్ల అంటే ఏందో తెలియకుండా వీళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చిర్రంట. చూద్దాం ఒకసారి. ఈయన అంటాడు ఇక
చంద్రబాబు నాయుడు గారు జనకచర్ల ప్రాజెక్టు టేకప్ చేసిండట.
ఏందది జలకచర్ల అట, జలకచర్ల, బనకచర్లని జలకచర్ల చేసిన అంట. అంటే రాష్ట్రం ఏం జరుగుతుందో నీకు తెలియదా? నువ్వు ఒక రాష్ట్ర ఎంపీగా ఉండి రాష్ట్రంలో ఏం జరుగుతుందో నీకు తెలియదా? చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల అనే ప్రాజెక్ట్, సారీ నేను ఫ్లోలో కరెక్ట్ చెప్పిస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు జలకచర్ల అనే ప్రాజెక్ట్ని పెడుతుండు అంట అంటే మరి ఏం చేస్తా ఉన్నారు? నిద్రపోతా ఉన్నారా? బీజేపీ ఎంపీలు నిద్రపోతా ఉన్నారా? కమ్ముగా నిద్రపోతా ఉన్నారా? ఏం చేస్తా ఉన్నారా బా? నీకు జనకచర్లకి బనకచర్లకి తేడా తెలియకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి పోవడం సిగ్గు అనిపిస్తలేదా మీకు? సమాజం చూస్తూ ఉంది కదా ఈరోజు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఇలాంటి వాళ్ళని ఎట్లా గెలిపిస్తున్నారో అర్థం కాలేని పరిస్థితి.
దానికి అది తెలంగాణకి ఏదైతే వాటర్ స్కేర్సిటీ కావచ్చు, దీనికి మనం అడ్డుపడాలా?
అడ్డుపడాలా అంటే ఎవరిని అడుగుతున్నావు అడ్డుపడాలా అని? నీకే క్లారిటీ లేదా మాటల? అడ్డుపడాలా చెయ్యాలా అంటే ఏమన్నట్టు అది? నీ రాష్ట్రానికి అన్యాయం జరుగుతా అంటే నువ్వు ఒక ఎంపీగా ఏం చేయాలా? చంద్రబాబు నాయుడు నువ్వు చేసే తప్పు, ఈరోజు నువ్వు అధికారంలో ఉన్నావని, కేంద్ర పార్టీలో నీ పొత్తుందని, నువ్వు చేసే నాటకాలు మేము ఒప్పుకోమని ఏ ఒక్కడు ధిక్కరిస్తలేరు నిన్న. ఏ ఒక్కరు కూడా ఎంపీలు, మంత్రులు, కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ ఎంపీలు స్పందించలేరు. ఈ నాలెడ్జ్ లేని వ్యవహారం వీళ్ళది, మినిమం అవగాహన లేని వ్యవహారం వీళ్ళది.
సరే, నేను అన్న జనకచర్ల అంటే ఏం చేస్తున్నావు?
మళ్ళీ జలకచర్లే,
ఆయన గోదావరి, కృష్ణ.
పెన్న, సుందిల్ల, ఇంకోటి చెప్పు. మా దగ్గర ఉన్న ఆకేరు వాగు, దాని పక్కన ఉన్న ఇంకోటి వర్ధన్నపేట వాగు, గీ చెప్పుకుంటారా? గయ్యే ఉన్నాయి నీకు చెప్పుకోవడానికి. భలే చెప్తా ఉన్నారు. అబ్బాబాబాబా, వాగు దాగు అంటే ఇసుంటోళ్ళు మన రాష్ట్రంలో ఉండు, మనం వాళ్ళను దొరకబట్టుడు అదృష్టం అని చెప్పుకోవాలా. మరి దొరకరు వీళ్ళు, అంత గొప్ప వాళ్ళు మనోళ్ళు. వీళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి పోయిరట, ఇజ్జత్ పోయే కథ ఇవ్వాలి మిమ్మల్ని. దయచేసి తెలంగాణ సమాజం ఎక్కడైనా మేలుకోండి. తెలంగాణ రక్షగా, తెలంగాణ అభివృద్ధిగా గత ప్రభుత్వము పాటలు పడింది. నరేంద్ర మోడీ కేసీఆర్ని ఆగం చేయడానికి నానా ప్రయత్నాలు చేసిండు. నా నెరిసిన ఎంటుకతో సమానం అనుకుంటూ ఆయన తెలంగాణ రాష్ట్ర సస్యశ్యామల ముందుకు నడిపించాడు తప్ప ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు ఊడిగం చేస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళు, ఇటు కాంగ్రెస్ వాళ్ళు. విచిత్రము. తెలంగాణ యొక్క నిధులను దెబ్బతీసిళ్ళు, తెలంగాణ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసిళ్ళు, తెలంగాణకు రావాల్సిన వాటలపైన కూడా ఈరోజు చంద్రబాబుకే బలోపేతనం చేస్తూ ఉన్నారు వీళ్ళందరూ కలిసి. తెలంగాణ సమాజం పైన జరుగుతున్న కుట్రని తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి, నిజానికి తెలుసుకోవాలి.